భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పోలీసుల ఆధ్వర్యంలో పోలీస్ స్టేషన్లో నిషేధిత మావోయిస్టు పార్టీ అజ్ఞాత దళాలతో పనిచేస్తున్న వారి కుటుంబ సభ్యులకు జిల్లా ఎస్పీ రోహిత్ రాజు ఆధ్వర్యంలో ఆపరేషన్ చేయూత ద్వారా కౌన్సిలింగ్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని అన్ని పోలీస్ స్టేషన్ల పరిధిలో నిషేధిత సీపీఐ మావోయిస్టు పార్టీ అజ్ఞాత దళాల్లో పనిచేస్తున్న వారి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ ఏజెన్సీ ప్రాంతంలో నివసించే అమాయక ప్రజలను బలవంతంగా మావోయిస్టు పార్టీలోకి చేరుకు చేర్చుకొని తమ ఉనికి కోసం, స్వార్థ ప్రయోజనాల కోసం వారి చేత చట్ట వ్యతిరేక కార్యకలాపాలు చేయిస్తూ వారిని ఇబ్బందులకు గురిచేస్తున్నారని అన్నారు. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు ఏజెన్సీ ప్రాంత అభివృద్ధి కోసం చేపడుతున్న కార్యక్రమాలను అడ్డుకొని అభివృద్ధి నిరోధకాలుగా మావోయిస్టులు వ్యవహరిస్తున్నారని తెలిపారు. తెలిసి తెలియక మావోయిస్టు పార్టీలోకి వెళ్లి చాలామంది అమాయకులు అనేక ఇబ్బందులు గురవుతున్నారని తెలియజేశారు. వారందరూ తిరిగి జనజీవన స్రవంతిలో కలవడానికి వారి కుటుంబ సభ్యులకు అవగాహన కల్పిస్తున్నామని తెలిపారు.
రెండు కిలోమీటర్ల తేడాలనే మీకు ఎంత తేడా కనపడుతుంది డెవలప్మెంట్ అనేది. ఆ ఆ ఊర్లలో విద్యుత్ అనేది లేదు, కరెంట్ ప్రాపర్గా రాదు, సెల్ నెట్వర్క్ లేదు, రోడ్డు లేదు. వర్షం పడ్డదంటే ఎటు ఎటో అటే ఉండాలి, వాగులు వంకలు దాటరాదు. ఇవన్నీ కూడా గవర్నమెంట్ మీకోసం ఇంత డెవలప్మెంట్ చేస్తా అంటే మీరు కూడా ఒక్కసారి ఆలోచించి దాంట్లో ఉండడం వల్ల ప్రయోజనం ఏంటిదనేది ఆలోచించాలి. ఈ పది మంది ఫ్యామిలీస్ ఎవరైతే ఉన్నారో, నాకు తెలుసు చాలా మంది అప్పుడప్పుడు పోయి కలిసి వస్తారు, ఆ చిన్నగా సాధక బాధకాలు ఉంటే చెప్పుకొని వస్తారు.